Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. కృష్ణా జిల్లాలో నూతన సంవత్సర వేడుకల్లో శృతి మించితే కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ ధీరజ్ వినీల్ హెచ్చరించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రాత్రి పదిన్నర గంటల నుంచి వాహనాల తనిఖీలు చేపడతామని, రోడ్లపై కేక్ కటింగ్లు, బైక్ లైసెన్స్లు తీసివేసి శబ్ద కాలుష్యం చేయరాదన్నారు. మద్యం తాగి ప్రమాదాలకు గురై కుటుంబాల్లో విషాదం మిగిల్చవద్దని సూచిస్తూ చట్టవిరుద్ధ కార్యక్రమాలకు దూరంగా ఉండి అందరూ సురక్షితంగా నూతన సంవత్సరాన్ని జరుపుకోవాలని కోరారు.
తగిన చర్యలన్నీ తీసుకుంటున్నాము. బందర్ నుండి స్పెషల్ పార్టీలు తీసుకున్నాము, ఏఆర్ పార్టీలను కూడా తీసుకున్నాము. తీసుకుని క్రైమ్ స్పాటర్లను కూడా సిసిఎస్ నుండి తీసుకున్నాము. ఏ విధమైన అవాంఛనీయమైన సంఘటన జరగకూడదు, అందరూ హ్యాపీగా ఉండాలి, అందరికీ న్యూ ఇయర్ ఇది. ఈవెన్ కొంతమంది బైక్ తాగేసి నడిపినా సరే వాళ్ళకి యాక్సిడెంట్ అయినా we will feel very bad. New ఇయర్లో సాడ్ ఇన్సిడెంట్ జరిగింది వాళ్ళ ఇళ్ళల్లో అని చెప్పి. సో అది కూడా జరగకూడదని నివారించాలని ట్రై చేస్తున్నాం. దానికి రిలేటెడ్ ప్రెస్ నోట్ కూడా నిన్న కన్సర్న్డ్ ఎస్హెచ్ఎస్ అందరూ ఇచ్చారు గుడివాడ సబ్ డివిజన్లో. నేను కూడా ప్ర ప్రెస్ ముందుకు వచ్చి I will humbly request అందరికీ, కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నా ఆనందంగా వెళ్దాం, ఏ విధమైన అవాంఛనీయ సంఘటన జరగకుండా with in bounds of law అందరం సెలబ్రేట్ చేసుకుందాం. గౌరవనీయులైన ఎస్పీ గారి ఆదేశాల మేరకు పదిన్నర నుండి we will be starting checking అండి.